Welcome back to my channel Mehan jewellary collections అని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చినప్పటికీ చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉందండి. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ క్రిస్టల్ విత్ కట్టుతీగ అండి. అండ్ హైలైట్ ఏంటి అంటే బ్యూటిఫుల్ డాలర్ మనకి విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్, that two మనకి ట్రెండింగ్ కలర్ తోటి వచ్చేసింది. ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ వస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for two seventy rupees అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Eighteen to twenty inches of length అయితే ఉంటుందండి. రియల్గా మనకి ఈ లాకెట్లో ఉన్న స్టోన్స్ అన్నీ కూడా మంచి అన్కట్ స్టోన్ వచ్చేసింది. ఫుల్ ఆఫ్ షైనింగ్ అయితే ఉంది. విక్టోరియన్లో మనకి మెహందీ ఫినిషింగ్ వచ్చేసింది. మిడిల్లో ఉన్న డాలర్ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ చాలా బాగా షైన్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా క్లియర్ కదా. సో స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో చాలా క్లాసీ పీస్ అండి. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. రియల్గా మనకి ఈ స్టోన్ మొత్తం డైమండ్ స్టోన్ ఎంత షైన్ ఉందో అంత షైన్ ఉందన్నమాట. Beautiful uncut stone related locket with Victorian, చాలా అంటే చాలా బాగుంది. Only for two seventy plus shipping అండి. సో మీరు ఒకే షిప్పింగ్లో ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చండి. బట్ ఒక్క షిప్పింగ్ అయితే ఒక అడ్రస్కి తప్పకుండా యాడ్ అవుతుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ ear rings అండి. మనకి ఫినిషింగ్ కానీ ఐటమ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అప్ టు బిగ్ సైజ్ అన్నట్లండి. స్మాల్ సైజ్ అయితే కాదు, షూర్గా మీడియం సైజ్ ఉంటుంది. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for one eighty plus shipping అండి. Only for one eighty plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది మనకైతే. ఆల్మోస్ట్ చూడండి, మనకి two fingers to three fingers ఫుల్ఫిల్గా ఉంది. చాలా బాగుంది ఫినిషింగ్ కానీ ఐటమ్ లుక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే కింద మనకి పర్ల్ అండ్ క్రిస్టల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు. క్రిస్టల్ కూడా గుట్టి పూసల్లాగా టూ టూ ఇచ్చేసారు. చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వస్తుంది. యాజ్ యూజువల్గా పుషర్స్ ఏదైనా లైట్ బెండ్ ఉన్నా కూడా మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. చాలా సూపర్గా ఉంది item. Up to big size వచ్చేస్తుంది. Just for one ninety plus ship sorry one eighty plus shipping. So కావాలి అంటే విత్ ప్రైస్ ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఐటమ్ రియల్గా చాలా అంటే చాలా మంచి లుక్ అయితే ఉంది with budget friendly price. And next వచ్చేప్పటికి బ్యూటిఫుల్ లాంగ్ లెంత్ చైన్ అండి. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను, లెంత్ ఎంత ఉంది, ఐటమ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. Only for sixty five plus shipping అండి. సో మీకు ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఫినిషింగ్ ఉంటుంది. సో ఒకసారి క్లియర్గా అయితే వాచ్ చేసేసేయండి. Only for sixty five plus shipping అండి.
లుక్ వైజ్ చాలా బ్రైట్గా, చాలా స్పెషల్గా ఉందండి. ఎందుకంటే మనకి ఈ చైన్ డిజైన్ అనేది చాలా బాగా ఉందన్నమాట. చాలా స్పెషల్గా ఉంది. లైక్ నెక్కు చాలా ఫుల్ ఫుల్ఫిల్గా ఉంటుంది. మ్యాక్సీ కొంచెం లావుగా, కొంచెం హెవీ లుక్ ఇష్టపడే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. టూ స్టిఫ్గా అయితే లేదు, బట్ అలానే టూ ఫ్లెక్సిబుల్ అయితే కాదు టూ ఫ్లెక్సిబుల్ అయితే కాదు. And only for sixty five rupees అండి. సో లైఫ్ టైం అంతా కూడా మనం యూస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. లుక్ చాలా బాగుంది. మ్యాక్స్ జెంట్స్కి చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. కొంచెం ఎందుకు అంటే కొంచెం లావుగా ఉంది కాబట్టి సైజు. అండ్ ఆల్మోస్ట్ మనం ఎలా అయినా యూస్ చేసేసుకోవచ్చు. సో లెంత్ ఒకసారి చెప్తాను. లెంత్ వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉందండి. మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే ఐటమ్ దగ్గర వాయిస్ అయితే స్కిప్ చేయొద్దు, క్లియర్గా వాచ్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ కూడా లేదు. మ్యాక్సిమం వెయిట్ వరకు మీరు ఒకే షిప్పింగ్లో ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. అండ్ హోల్డింగ్ పార్సిల్స్ అన్నీ కూడా దయచేసి మూవ్ చేయించుకోండి. ఎవ్రీ వీడియోలో కూడా అదే మెన్షన్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇది కూడా మనకి మంచి మ్యాట్ గోల్డ్లో నెక్ సెట్ వచ్చేస్తుంది. బట్ ఏంటి అంటే ఫుల్ ఆఫ్ స్టోన్ అండి. మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. Beautiful ear rings with pusher back వస్తుంది. సో క్లియర్గా చూపిస్తున్నానండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ అయితే వచ్చేస్తుంది. నెక్ సెట్ అంతా కూడా మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Total neck set with ear rings with back chain only for four double nine plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో ఇయర్ రింగ్స్ కూడా కింద డ్రాప్ అనేది హ్యాంగ్ అవుతుంది మనకి. చాలా మనకి మూవింగ్ కూడా ఉంది హ్యాంగింగ్లో. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. ఒకసారి నెక్ సెట్ లుక్ అయితే చూపించేస్తాను. చాలా ఫ్లెక్సిబుల్గానే ఉంది, లుక్ చాలా బాగుందండి. యాజ్ యూజువల్గా ఇయర్ రింగ్కి రిలేటెడ్గా వచ్చేసింది. హాఫ్ వరకు ఇట్లా డిజైన్ వచ్చేసింది. అండ్ రిమైన్ హాఫ్ ఇట్లా మనకి స్టోన్ పట్టి వచ్చేసింది. అండ్ రిమైన్ హాఫ్ మనకి గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. మంచి మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. లుక్ చాలా బాగుందండి. With budget friendly price only for four double nine plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ kattu tiga విత్ క్రిస్టల్ అండి. kattu tiga విత్ క్రిస్టల్లో మనం ఏ ఐటమ్ తీసుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుంది. లైఫ్ టైం కూడా మనం యూస్ చేసేదాన్ని బట్టి చాలా టూ గుడ్గా ఉంటుంది. అండ్ చాలా క్లాసీగా కూడా ఉంటుందండి వేర్ చేయడానికి. మనకి ఆఫీస్ వేర్ అవ్వనివ్వండి, జాబర్స్కి కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ మీకు ట్వంటీ ఇంచెస్ షూర్గా ఉంటుంది. టూ డిఫరెంట్ లాకెట్స్ ఉన్నాయండి. కొంచెం మీడియం సైజ్లో లాకెట్స్ వచ్చేస్తుంది. ఒక లాకెట్ ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేసింది మనకి. అండ్ ఒక locket white and green and like multi కాంబినేషన్లో ఉంది. డెఫినెట్గా మీకు ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఈచ్ వన్ నైంటీ నైన్ అండి. ఇది కాంబో కాదు, ఈచ్ వన్ నైంటీ నైన్. మీరు ఈవెన్ kattu tiga విత్ క్రిస్టల్ బై చేయాలి అన్నా కూడా ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ వర్త్ ఉంటుందండి. With locket only for one ninety nine. ఇంత ఫుల్ ఆఫ్ స్టోన్తో ఉన్నటువంటి క్లాసీ లాకెట్ అయితే వచ్చేస్తుంది. One ninety nine plus shipping each.
ఇంకొకసారి క్లియర్గా చూపిస్తున్నాను. ఫుల్ ఆఫ్ స్టోన్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది రియల్గా లుక్. మనకి సైడ్ బై సైడ్ ఇట్లా రింగ్స్ అటాచ్ చేసేస్తారు. స్టోన్ రిమూవ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. చాలా ఫుల్ఫిల్ అండ్ సేఫ్గా ఉంది మనకి స్టోన్ ఫిట్టింగ్ అంతా కూడా. ఇట్లా సింగిల్ లైన్ విత్ క్రిస్టల్ వచ్చేస్తుంది. క్రిస్టల్ షైనింగ్ కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా హుక్ వచ్చేస్తుంది. మీకు డెఫినెట్గా nineteen twenty inches of length ఉంటుంది. Each only for one ninety nine plus shipping. మీకు రియల్గా ఇంకా చాలా బాగా షైన్ అయితే ఉంది. టూ కూడా అల్టిమేట్ అండి. మీరు ఏది తీసుకున్నా కూడా చాలా అల్టిమేట్ పీస్ అనమాట. Just for four eighty rupees అండి. ఈ ఐటమ్ కూడా మీరు మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. ఇట్లా అష్టలక్ష్మి అమ్మవారితోటి త్రీ లైన్స్ తోటి చాలా మంచి ఫుల్ఫిల్ లుక్ అయితే ఉంటుంది. సో మీకు ఇక్కడ వచ్చేటప్పటికి వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. మ్యాక్స్ అయితే మాత్రం మనకి బాల్స్ అనేది కామన్ అండి. బట్ ఏదన్నా ఒకటి రెండు మిక్సింగ్ డిజైన్స్ లాగా బాల్లో ఏదన్నా డిజైన్ మారితే మారచ్చు. బట్ ఇట్లా త్రీ లైన్స్ రావడం common, half ball half black bead అనేది common. Big size of dollar వచ్చేస్తుంది. మంచి మ్యాట్ గోల్డ్లో డాలర్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ గోల్డ్ బాల్ ఫినిషింగ్లో బ్లాక్ బీడ్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా క్లియర్గా లెంత్ ఎంత ఉంది ఏంటి అనేది చెప్పేస్తాను. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. Only for four eighty plus shipping. As యూజువల్గా సేమ్ షిప్పింగ్లో ఒకటి రెండు అయినా తీసుకోవచ్చు, ఆర్ మోర్ దెన్ అయినా తీసుకోవచ్చు మ్యాక్సిమం వెయిట్ వరకు. అరచేతికి ఫుల్ఫిల్గా ఉండేటటువంటి డాలర్ అండి. మంచి మ్యాట్ గోల్డ్లో dollar with black crystal hanging వచ్చేస్తుంది. మల్టీ యూజర్ మీకు బ్యాక్ సైడ్ ఇట్లా ఫిక్సెడ్ డీ హుక్ కూడా ఉంది. సైడ్ బై సైడ్ ఇట్లా మనకి చిన్న బ్రోచర్ అటాచ్డ్ తోటి ఇట్లా half black bead half three lines అయితే వచ్చేస్తుంది. మ్యాక్స్ ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ మైట్ ఇష్యూస్ ఏదైనా ఉంటే ఉండొచ్చండి. అండ్ మీకు ఎక్కడన్నా స్టిఫ్ అనిపించినా మీరు వన్ టైం యూస్ చేసుకోగానే నార్మల్ అయితే అయిపో అయిపోతుంది. అండ్ బాల్స్ అనేది మీకు కొద్దిగా ఏదైనా డిజైన్ ప్యాటర్న్ మారితే మారొచ్చండి. సో ఒకసారి పిక్ పెట్టండి ఏది ఉంది అనేది. అట్లా అయితే ఏం అడగొద్దండి, ఎందుకంటే మ్యాక్సిమం మనకు మొత్తం అంతా మిక్సింగ్ వచ్చేస్తుంది. ఇట్లా ప్యాటర్న్ కంటిన్యూషన్ అనేది కామను. సో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది with budget friendly price, only for four eighty rupees. రియల్గా మీరు ఏ ఐటమ్ అయినా చూసుకోండి, మనది వీడియోలో కంటే కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సో మనం న్యాచురల్ వీడియో పోస్ట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేప్పటికి one more beautiful neck set అండి. మనకి ఈ నెక్ సెట్ కూడా మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. నియర్లీ మనకి ఇది కూడా మంచి అన్కట్ లుక్ లాగా వచ్చేసింది. మల్టీ స్టోన్ కాంబినేషన్ అండి. వైట్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Only only four eighty plus shipping అండి. యాక్చువల్లీ మీరు ఈ type of back chains buy చేయాలి అన్నా కూడా ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వర్త్ ఉంటుందండి. So very very reasonable price, only for four eighty plus shipping.
మీడియం సైజులో ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది with beautiful pusher back. As యూజువల్గా పుషర్స్ మనం ఏదైనా పెట్టి తీస్తూ ఉంటాం కదండి, బ్యాక్ సైడ్ స్టిక్స్ ఏదన్నా మీకు కొంచెం ప్లేటింగ్ అట్లా కొంచెం షేడ్ డిఫరెంట్ అనిపిస్తే అనిపించవచ్చు. యాక్చువల్లీ మనం చూపించే నెక్ సెట్స్ అంతా కూడా మీకు డెఫినెట్గా ఫైవ్ ఫిఫ్టీ అట్లా పోతుంటుంది. ఇంకా క్లియర్గా జూమ్లో చూపిస్తున్నానండి. మ్యాక్స్ ఏదన్నా మైట్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ అంటే ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రాప్ అనేది మనకి కొంచెం డ్రాప్కి చుట్టూ ఉన్న గోల్డ్ ప్లేటెడ్ అనేది కొంచెం నొక్కుకున్నట్టుగా కనిపిస్తుంది. సో అలాంటి point of manufacturing mite issues ఏదన్నా ఉంటే ఉండిండొచ్చు. సో ఇంకొకటి ఇంత జూమ్గా చూపిస్తున్నాను కాబట్టి మీకు కూడా అర్థమైపోతుంది. మేజర్ ఇష్యూస్ అయితే అసలు ఏమీ ఉండదండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. సో నెక్ సెట్ అనేది మీ నెక్ మెజర్ని బట్టి మీరు ఏదైనా ఎక్స్ట్రా లింక్స్ అవసరమైతే ఏ నెక్ సెట్ అయినా, ఏ మినీ సెట్ అయినా అండ్ లాంగ్ సెట్స్ అయినా సరే లెంత్ ఇంక్రీజ్ అవ్వాలి అనుకున్నా, ఒకవేళ మీకు హైట్ ఎక్కువ ఉండి త్రీ బై ఫోర్త్ లాగా అనిపించిన లింక్స్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. సో కొంతమంది మీరు కొంచెం అది కూడా ఇంటిమేట్ చేయండి అన్నట్లు చెప్తున్నారు. సో అందుకోసం ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ సెట్ అంటే beautiful set. Only for total neck set with ear rings with back chain four eighty plus shipping అండి. Four eighty plus shipping. And next వచ్చేటప్పటికి లాస్ట్ వీడియోస్లో చూపించిన ఈ పెండెంట్స్ కాంబోలో ఫైనల్లీ టూ కాంబోస్ అవైలబుల్ ఉందండి. ఎవరికన్నా కావాలి అంటే పింగ్ చేయండి. అప్ టు బిగ్ సైజులో వస్తుంది. హైలైట్ ఏంటి అంటే విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ స్టోన్ తోటి వచ్చిన set only for four pieces five fifty plus shipping అండి. Only for five fifty plus shipping. మీకు సింగిల్గా కావాలి అంటే ఈచ్ వన్ ఫిఫ్టీ పడుతుంది, అలా అయినా ఇచ్చేస్తాను. Last two sets only available. చాలా సింపుల్ అండ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మరీ స్మాల్ సైజ్ అయితే కాదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. మనకి ఇట్లా ఓపెన్ తోటి హుక్ అయితే వచ్చేస్తుంది. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది. Into one combo only for five fifty rupees. ఒక్క కాంబో బై చేస్తే మనం ఏ ఏ విధంగా అయినా మనకి కలర్ మ్యాచ్ అప్ అయితే అయిపోతుంది. Only for nine fifty plus shipping అండి. మనకి లాంగ్ లెంత్లో హారము ప్రీమియం మ్యాట్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది. లుక్ వైజ్ కొద్దిగా బ్రైట్ ఉంటుంది, బట్ రెడ్ మ్యాట్ అయితే కాదు. వేర్ చేస్తే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇంత గ్రాండ్ లుక్లో ఉన్న లాంగ్ హారము with ear rings with back chain ఈ ప్రైస్ అంటే అస్సలు ఏం ఆలోచించొద్దండి మీరు. సో మ్యాక్స్ నాకు తెలిసి ఈ ప్రైస్లో స్టాక్ అయితే ఆల్మోస్ట్ వీడియో పెట్టగానే సోల్డ్ అవుట్ అవుతుంది. ఎందుకు ఏంటి అంటే మ్యాక్సిమం ఒక వన్ వీక్ నుంచి మన వీడియోస్ అయితే రాలేదండి. మీహాన్కి ఫీవర్గా ఉంది, సో అందుకోసం వీడియో డిలే అయింది. సో చాలామంది మీహాన్ హెల్త్ గురించి అడిగారు. Thank you so much అండి అందరికీ కూడా. అండ్ మీహాన్ బర్త్డే కూడా షార్ట్ అప్లోడ్ చేస్తే చాలామంది విష్ చేశారు, చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీహాన్కి అండ్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. చూడండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. లెంత్ వైజ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నట్లు అనిపిస్తుంది. ఓవరాల్గా విత్ లింక్స్ ఎంత ఉంది, వితౌట్ లింక్స్ ఎంత ఉంది అనేది చూపిస్తాను. Just for total set long with ear rings with back chain nine fifty plus shipping అండి. డెఫినెట్గా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఆరే ఆ వర్త్ అయితే డెఫినెట్గా ఉంటుంది. మనకి అప్ టు బిగ్ సైజ్లో ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. అప్ టు బిగ్ సైజ్లో ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ లుక్ కూడా చాలా బాగుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. హారం లుక్ కూడా చూపిస్తాను. చాలా మంచి ఫ్లెక్సిబిలిటీ పీస్ అండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేసింది. హైలైట్ ఏంటి అంటే వితౌట్ గాడ్ మోటివ్ కూడా వచ్చేసింది. డిజైన్ అనేది చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారండి. డిజైన్ అనేది సింపుల్గా చాలా దగ్గర దగ్గరగా ఉంది. వేర్ చేసినా చాలా మంచి లుక్ ఉంటుంది. వితౌట్ బ్యాక్ చైన్ ఎంత ఉంది, విత్ బ్యాక్ చైన్ ఎంత ఉంది అనేది క్లియర్గా చెప్తాను ఒకసారి చూసి. చాలా మంచి లుక్ అయితే ఉంది. విత్ బ్యాక్ చైన్ ఆల్మోస్ట్ మనకి మనకి fourteen and half to fifteen వరకు చూపిస్తుందండి. విత్ బ్యాక్ చైన్ మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నాను. Fourteen and half to fifteen వరకు బెట్వీన్ ఉంది with back chain. So without back chain వచ్చేటప్పటికి మనకు ఆల్మోస్ట్ టెన్ వరకు ఫుల్ఫిల్గా ఉంది. సో టెన్ వరకు ఫుల్ఫిల్గా ఉంది. సో లెంత్ వైజ్ కూడా బాగుంటుందండి. త్రీ బై ఫోర్త్ అలా ఏం కాదు. సో మన మెజర్ని బట్టి లెంత్ వైజ్ లెంత్ కూడా చాలా హైలైట్గానే ఉంది. Just for nine fifty rupees అండి. మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. డిజైన్ అంతా క్లియర్ అనే అనుకుంటున్నాను. సో బ్యాక్ సైడ్ అంతా ఇలా వస్తుంది లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి షార్ట్స్లో అప్లోడ్ చేసినప్పుడు ఇది డబల్ యూజర్గా మనకి ఎలా యూజ్ అవుతుంది, ప్రైస్ ఎంత అని చాలామంది కమెంట్స్ చేశారండి. సో మిడిల్లో వచ్చేటప్పటికి మనకి మంచి కెంపు విత్ పచ్చ స్టోన్ తోటి ఒక డాలర్ ఫిక్స్డ్ డాలర్ అయితే వచ్చేస్తుంది. మంచి మ్యాట్ గోల్డ్లో చైన్ వచ్చేస్తుందండి. సో ఇది అంక్లెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా హుక్స్ కూడా మనకు విడిగా ఇచ్చారండి. సో అంక్లెట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అంక్లెట్గా అయితే మాత్రం మనకి pair two double nine plus shipping అండి. ఇలా టూ పీసెస్ వస్తుంది, pair two double nine plus shipping. And one ninety నైన్లో నెక్ సెట్ చూపించానండి. సో మనకి ఈ రింగ్ అనేది రాదు, బ్యాక్ సైడ్ లింక్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ ఆల్మోస్ట్ మనకి టోటల్ బ్యాక్ చైన్ ఉంది చూసారా, బ్యాక్ చైన్ లింక్స్ లాగా లింక్స్ అనేవి అటాచ్ అయ్యి నెక్ సెట్గా యూజ్ అవుతుంది. నెక్ సెట్గా అయితే each piece one ninety nine అండి. ఇట్లా అంక్లెట్గా అయితే మీకు only for two pieces two double nine. So ఒకసారి అంక్లెట్గా అయితే ఎలా లెంత్ అనేది మీకు ఒక డౌట్ ఉంటుంది కదా, సో ఒకసారి లెంత్ అయితే చూపిస్తాను.
ఇదిగోండి, లెంత్ అయితే ఆల్మోస్ట్ మనకి నైన్ టు టెన్ వరకు ఉంది. ఇదిగోండి, జీరో నుంచి మనం రింగ్తో ఇక్కడ ఇచ్చిన పిన్ రింగ్ ఉంది చూసారా, దాంతో కలిపిగా పెట్టాను, టెన్ వరకు చూపిస్తుంది. సో ఒక్కసారి మీ నెక్ మె సారీ మీ ఫుట్ మెజర్ని బట్టి మీరు ఒకసారి మెజర్ చేసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. యాంక్లెట్గా మీకు ఇలా హుక్తో కావాలి అంటే two pieces two double nine అండి. నెక్ సెట్ కావాలి అంటే each piece one ninety nine. మీకు బ్యాక్ సైడ్ లింక్ చైన్ అనేది అటాచ్ అయ్యి వస్తుంది, లింక్ చైన్ అనేది అటాచ్ అయ్యి వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి వావ్ అంటే వావ్ అంటారండి. ప్రైస్ చూసినా ఐటమ్ చూసినా కూడా. ఎందుకు అంటే ఇట్లా మనకి ఫోర్ లైన్స్లో చంద్రహారం వచ్చేస్తుంది, మంచి మ్యాట్ గోల్డ్లో చంద్రహారం వచ్చేస్తుంది. లాకెట్ కూడా మంచి సైజే ఉందండి, స్మాల్ సైజ్ అయితే కాదు. ఈవెన్ మనం ఓన్లీ చంద్రహారం బై చేయాలి అన్నా కూడా కాస్ట్ వైజ్ మనకి ఫైవ్ హండ్రెడ్ వరకు జరుగుతుందండి. సో విత్ ఇయర్ రింగ్స్ మనం ఇచ్చే ప్రైస్ చాలా అంటే చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. సో ఇయర్ రింగ్లో ఉన్న స్టోన్ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్టెప్స్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర స్టెప్స్ వస్తుందండి మనకి, స్టెప్ బై స్టెప్ కాకుండా ఇక్కడ దగ్గర స్టెప్స్ అయితే ఉంటుంది. ఫోర్ లైన్స్లో చంద్రహారం వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. చంద్రహారము with side locket and one pair of ear rings. So మనకి బాక్స్లో ఉన్న టోటల్ సెట్ వచ్చేటప్పటికి just for five double nine అండి. చాలా అంటే చాలా best price, only for five double nine plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో మనకి మెరూన్ పింక్, సో మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంది. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో ఓవరాల్గా లుక్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. స్టెప్స్ అనేవి స్టెప్ బై స్టెప్ రాదు, ఇలా ఫోర్ లైన్స్లో వస్తుంది. లుక్ రియల్గా చాలా అంటే చాలా ఆసమ్గా ఉందండి. జస్ట్ మీరు ఈ స్టడ్స్ బై చేయాలి అన్నా కూడా మీకు డెఫినెట్గా two fifty three hundred cost ఉంటుంది. చంద్రహారం చైన్ గురించి ఇంకా మీకు తెలిసిందే ప్రైస్ ఎంత ఉంటుంది ఓన్లీ చంద్రహారం అనేది. సో చాలా మంచి ప్రైస్ అండి, only for five double nine plus shipping. ఇందులో వచ్చేటప్పటికి పింక్ కూడా అవైలబుల్ ఉంది అన్నాను కదా, సో పింక్ కూడా చూపించేస్తాను మీకు. Almost twenty five twenty six inches of length అయితే ఉంటుంది ఇటు మాదిరి. సో పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో డిఫరెన్స్ ఏముండదండి, మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది, డిఫరెంట్ ఏం లేదు, కలర్ అనేది చేంజ్ అవుతుంది. లెంత్ కానీ ఐటమ్ లుకింగ్ కానీ మొత్తం అంతా కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఓన్లీ ఫర్ ఈచ్ సెట్ అంటే చంద్రహారము with ear rings five double nine plus shipping అండి. రెడ్ మ్యాట్ కాదు, మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేస్తుంది. సింపుల్ ఫంక్షన్స్కి మనం ఇది ఒక్కటి వేర్ చేసినా కూడా చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, పెండెంట్ బ్యాక్ సైడ్.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి one more beautiful neck set అండి. ఈ నెక్ సెట్ కూడా మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ ఫినిషింగ్ లాగా మనకు కొంచెం gold fin I mean matte finishing ఎంత ఉందో, సో మనకి స్టోన్ ఫినిషింగ్ కూడా అంతే బాగుందన్నమాట. సో ఆల్టర్నేట్గా స్టోన్ ఫినిషింగ్ అండ్ ఇట్లా మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్ ఇట్లా ఆల్టర్నేట్గా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మంచి మ్యాట్ గోల్డ్లో లింక్స్ అయితే వచ్చేస్తుంది మీకు. Neck set with ear rings with back chain only for four thirty plus shipping అండి. ఫోర్ థర్టీ ప్లస్ షిప్పింగ్. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకే షిప్పింగ్లో ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. బట్ హోల్డింగ్ టైం అనేది ఒక టూ వీక్స్ బిట్వీన్ మాత్రమే ఉంటుందండి. దయచేసి పార్సల్స్ మూవ్ చేయించుకోండి. ఎవ్రీ వీడియోలో నేను మెన్షన్ చేస్తున్నాను, కానీ జస్ట్ ఏదో ఒకటి రెండు పార్సల్స్ మాత్రమే హోల్డింగ్ పార్సల్స్ నుంచి లెఫ్ట్ అవుతుంది, ప్లీజ్. అండ్ మన దగ్గర డిస్పాచ్ అనేది అస్సలు లేట్ ఉండదండి, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. అండ్ మన దగ్గర బై చేసే ప్రతి ఒక్కరికి తెలుసు క్వాలిటీ ఎలా ఉంటుంది, ఎంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ ఉంటుంది అని. ఇట్లా మీడియం సైజులో ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుందండి. సో బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ నెక్ సెట్ లుక్ కూడా చూపిస్తాను. అండ్ యాజ్ యూజువల్గా ఫ్లెక్సిబుల్ ఉంది, పీస్ అనేది మంచి ఫ్లెక్సిబుల్ ఉంది. సో మనకి ఇది గ్రీన్, వైట్, పింక్ త్రీ కాంబినేషన్స్తో వచ్చింది కాబట్టి మనకి చాలా బాగా వేర్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాంబినేషన్ అనేది ఏ కలర్కైనా మనకి ఈజీగా మ్యాచ్ అప్ అవుతుంది. So back side gold finishing links వచ్చేసింది. Only for four thirty plus shipping అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫీడ్బ్యాక్లో ఈ పీస్ నేను షేర్ చేసినప్పుడు ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేశారు అని చాలామంది అడుగుతున్నారండి. సో టూ లైన్స్లో కట్టుతీగ విత్ క్రిస్టల్ వచ్చేస్తుంది. Dollar wise up to big size అండి, స్మాల్ సైజ్ అయితే కాదు, మీడియం సైజులో మ్యాట్ గోల్డ్లో డాలర్ వచ్చేస్తుంది. అండ్ క్రిస్టల్ కట్టుతీగ, మనకి కట్టుతీగ అనగానే గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. టూ లైన్స్లో క్రిస్టల్ కట్టుతీగ వస్తుంది. ఈవెన్ మనం సింగిల్ లైన్ కట్టుతీగ క్రిస్టలే ఆల్మోస్ట్ బిట్వీన్ వన్ ఫిఫ్టీ ఉంటుందండి. సో మనకి టూ లైన్స్లో కట్టుతీగ విత్ క్రిస్టల్ వచ్చేస్తుంది. క్రిస్టల్ షైనింగ్ కూడా చాలా బాగుంది. అండ్ డాలర్ వచ్చేస్తుంది, మ్యాట్ గోల్డ్లో మంచి డాలర్ అయితే ఉంది. సో ఓవరాల్గా మీకు chain with locket only for two double nine plus shipping అండి. ఈ ఐటమ్ కూడా మ్యాక్స్ కొన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అంటే పింగ్ చేసేసేయండి. అండ్ లాస్ట్ వీడియోలో త్రీ ఫిఫ్టీలో చూపించిన నెక్ సెట్స్ మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఎందుకోసము అంటే చాలా రిక్వైర్మెంట్ ప్లేస్ చేశారు ఇది అయితే మాత్రం. అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఈ రౌండ్ డ్రాప్స్ అన్నీ మనకి కింద వైపుకు వేర్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. టూ వేస్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు. టోటల్ సెట్ అండి, total set three fifty plus shipping. So ఇట్లా క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది.
అండ్ నెక్ సెట్ యాజ్ యూజువల్గా చాలా మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ లింక్స్ వచ్చేస్తుంది. ఇంకొక విధంగా ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే ఇది మనకి ఎక్కడికక్కడ ఫుల్ ఫ్లెక్సిబిలిటీ ఉంది కాబట్టి ఈ రౌండ్ డ్రాప్స్ అనేవి మనం ఇట్లా పైకి యూస్ చేసుకోవచ్చు. అది మీ ఏమంటారు, అది మీ ఇష్టం. సో మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా, మీకు ఎలా డిజైన్ నచ్చితే అలా యూస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేటప్పటికి మంచి ఫ్లెక్సిబుల్గా మనకి అన్ని వైపులకి మూవ్ అవుతుంది కాబట్టి ఇలా కూడా యూజ్ అవుతుంది. ఇలా కూడా లుక్ ట్రై చేయండి అన్నట్లు నేను చెప్తున్నాను. So only for three fifty plus shipping అండి. అండ్ ఇందాక నైన్ ఫిఫ్టీలో ఒక లాంగ్ హారం చూపించాను కదండి, ఇంకొక లాంగ్ హారం అనమాట. ఆ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ ఎందుకు అంటే మనకి లాకెట్ సైజ్ కొద్దిగా బిగ్ సైజ్ వస్తుంది. రెండు కూడా వితౌట్ గాడ్ మోటివ్ అండి. రెండు కూడా మ్యాట్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది. రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. డిజైన్ అనేది చాలా దగ్గర దగ్గరగా చాలా బాగుంది. ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో ear rings కూడా కొంచెం మనకు ఆ సెట్ మీద బిగ్ సైజ్ వచ్చేసింది. అండ్ యాజ్ యూజువల్గా ఏదైనా మైట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ అంటే లైక్ ఇందులో చూడండి ఒక రెండు స్టోన్స్ అనేవి మనకి కొద్దిగా షైనింగ్ అనేది డిఫరెంట్ ఉంది మిగతా స్టోన్స్తో కంపేర్ చేసుకుంటే. అట్లా ఏదన్నా ఉంటే ఉండిండొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వస్తుందండి. సెట్ అంతా కూడా మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి లింకులు గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. టోటల్ లాంగ్ హారము with ear rings only for triple nine plus shipping అండి. మనం ఏదన్నా లాంగ్ హారం బై చేయాలి అంటే మ్యాక్సిమం మనకి ప్రైస్ అనేది థౌజండ్ అబోనే ఉంటుంది. సో కొంచెం సింపుల్ హారం నుంచి అయినా సరే నేను ట్రిపుల్ నైన్ కొడతాను. సో ear rings చూడండి, big size of ear rings వస్తుంది. సో లెంత్ ఎంత ఉంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. Big size of dollar clear కదా. సో సైడ్ మొత్తం ఎలా ఉంది అనేది చాలా క్లియర్గా జూమ్గా చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న క్యూట్ ఫ్లవర్స్ ఇచ్చేసారు, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఒకసారి లెంత్ అయితే చెప్తాను. ఆల్మోస్ట్ ఇందాక చూపించిన లెంతేనండి. వితౌట్ బ్యాక్ చైన్ మనకి ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. సో యాజ్ యూజువల్గా బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేయగానే మనకి లీస్ట్లో లీస్ట్ ఒక four to five inches increase అవుతుంది. ఫోర్ అయితే తప్పకుండా ఉంటుంది. సో ఓవరాల్గా మనకి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అట్లా అయితే ఉంటుంది. ఓన్లీ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. Only for triple nine plus shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఇంకొక త్రీ ఫిఫ్టీ సెట్ అండి. సో ఇది కూడా లాస్ట్ వీడియోలో చూపించింది. బట్ కొంచెం డిఫరెన్స్ ఏంటి అంటే లాస్ట్ వీడియోలో సెట్ అంతా ఫుల్ ఆఫ్ వైట్ స్టోన్ వచ్చిందండి. సో మొత్తం అంతా ఎక్కడ కూడా వేరే కలర్ స్టోన్ అనేది స్టిక్ అవ్వలేదు. ఆ పీస్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి కొద్దిగా లైట్ అండ్ థిక్గా కనిపించి కనిపించినట్లుగా మనకి డబల్ షేడెడ్లో ఉన్న పింక్ స్టోన్ అనేది డమ్ చేసేసారు. మనకి ఫుల్ బ్రైట్ షైనింగ్ ఉండదు, అలానే లైట్ షైనింగ్ ఉండదు. సో ఉండి ఉండనట్టుగా కొంచెం డిఫరెంట్ స్టోన్ వేరియేషన్ తెలియడం కోసం ఇట్లా ఒక కాంబినేషన్లో అవైలబుల్ ఉంది. సో ఇదైనా మీరు తీసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ వైట్ అంటే ఇక్కడ కూడా వైట్ వచ్చేస్తుందండి. సో అది అయినా సరే నెక్ సెట్ అవైలబుల్ ఉంది. మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Total neck set with ear rings with back chain వస్తుంది. ఇది కూడా మీకు మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. ఈ సెట్ కూడా మంచి మ్యాట్ గోల్డ్లో వస్తుంది. Cute ear rings with pusher back and cute set అండి. సో యాజ్ యూజువల్గా మీకు ఏదైనా కొంచెం హెల్దీ నెక్ ఉండి మీకు మెజర్ అనేది ఒకసారి ఇది మనకి ఎలా వస్తుంది ఏంటి కొంచెం సరిపోదేమో అనుకున్నప్పుడు మీరు ఒక బ్యాక్ చైన్ అయితే బై చేసేసేయండి. బ్యాక్ సైడ్ చైన్ మీకు థర్టీ రూపీస్ పడుతుంది. సో చైన్ కూడా ఫిఫ్టీ రూపీస్ వర్త్ చైన్ మనం థర్టీ రూపీస్కే పెట్టేస్తాము. సో మీకు కావాలి అంటే కొన్ని లింక్స్ అటాచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. So stone so back side కూడా చూడండి, only for three fifty plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఈ టైపు రిలేటెడ్గా మనం రీసెంట్గా చాలా అంటే చాలా పీసెస్ సేల్ చేసాము. సో కొద్దిగా స్టైల్ అనేది డిఫరెంట్ వస్తుంది. విక్టోరియన్లో మనకి మంచి మెహందీ ఫినిషింగ్ లాగా వచ్చేస్తుంది. మిడిల్లో మీకు స్టోన్ కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో ఏమేం కలర్స్ ఉన్నాయి అనేది క్లియర్గా చూపిస్తాను. Only for each pair two thirty plus shipping అండి. Only for two thirty plus shipping. So ఇయర్కి చాలా మంచి ఉంది లుక్ అయితే మాత్రం. ఒకసారి అవి కవర్స్ తీసి only for two thirty plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ ఓవరాల్గా మీకు ఈ సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. సో నేను కలర్ అనేది మెన్షన్ చేయకపోయినా మీకు వేరియేషన్ అనేది క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. ఇవి రెండు కూడా బ్లూ కలర్స్ అండి, కొద్దిపాటి డిఫరెంట్ బ్లూ షేడ్స్ వచ్చేసింది. సో బ్లాక్ షేడు అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి green pastel shades two colours. So ఓవరాల్గా సెవెన్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఏ పేర్ పిక్ చేసుకున్నా కూడా only for two thirty plus shipping అండి. ఇంత big size of studs just for two fifty below అంటే ఇంకా మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఏది కావాలో ఫాస్ట్గా టిక్ చేసి సెండ్ చేసేసేయండి. కలర్స్ మాత్రం చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి one more beautiful neck set అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే మ్యాక్స్ ఈ నెక్ సెట్ అనేది మనకి మూవింగ్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. డెఫినెట్గా ఈ ప్రైస్ విత్ బ్యాక్ చైన్ అయితే ఎక్కడ కూడా మూవింగ్ ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా మనకి మంచి కెంపు ఫ్లవర్స్ విత్ పచ్చలాగా వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తుంది. అండ్ ఎక్కడైనా మైట్ ఇష్యూస్ లైక్ ఇక్కడ చూడండి, డ్రాప్కి కొద్దిగా ఫినిషింగ్ అయితే గోల్డ్ ఫినిషింగ్ అయితే ఎండ్ క్లియర్గా స్టిక్ అవ్వలేదు. సో అలాంటి ఏదన్నా పాయింట్ ఆఫ్ ఇష్యూస్ ఉండొచ్చు. సో ఇక్కడ స్టోన్ అనేది బ్రేక్ అయినట్టుగా ఉంది. అది బ్రేక్ అవ్వడం కాదు, సో మనకి లుక్ బై అలా వచ్చేసింది అనమాట. కొంచెం పార్సెల్స్ అనేవి మనకి ఏంటి అంటే ఐటమ్స్ ఇచ్చేటప్పుడు వెండర్స్ దగ్గర ఏదన్నా వాళ్ళు కొంచెం గట్టిగా కిందకు వేసిన బాక్స్లో గట్టిగా పెట్టినా కొంచెం ఇలాంటి సెన్సిటివ్ స్టోన్స్ ఏంటంటే కొంచెం లైన్ అనేది క్రాక్ అనిపించడం కానీ అట్లా ఏమన్నా ఉంటే ఉండొచ్చండి. బట్ ఈ పాయింట్ ఆఫ్ ఇష్యూస్ ఉంటే ఉండిండొచ్చు అని ఈ ప్రైస్కి పెట్టేశాము. చాలా బాగుంటుంది రియల్గా వేర్ చేసే లుక్ మాత్రం, చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుంది. ఫుల్ స్టోన్తో ఉన్న neck set just for five hundred అండి విత్ బ్యాక్ చైన్. సో ఇది నెక్ మెజర్ని బట్టి మ్యాక్స్ మీరు ఒకసారి ఎస్టిమేట్ చేసుకోండి. ఆల్మోస్ట్ నెక్కే ఫిట్ అవుతుంది. సో ear rings look కూడా చాలా బాగుంది. బట్ మల్టీ కాంబినేషన్లో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. Total neck set with ear rings only for four double nine plus shipping అండి. అండ్ టుడే కలెక్షన్ వచ్చేటప్పటికి ఫుల్ ఆఫ్ చాలా అంటే చాలా మంచి కలెక్షన్ విత్ రీజనబుల్ ప్రైస్ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ video before videos give away next వీడియోలో అనౌన్స్ చేసేస్తాను. Thank you thank you so much.